మొదటగా మా local telugu channel వీక్షకులందరికీ కూడా రెండు వేల పంతొమ్మిది నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనం మకర రాశి ఫలితాలు రెండు వేల పంతొమ్మిదిలో ఎలా ఉన్నాయని తెలుసుకుందాం. మొదటగా ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశి కిందకి వస్తాయి. వీళ్ళకి ఆదాయం ఐదైతే ఖర్చు రెండు, పూజ్యత రెండైతే అంటే రాజ్యపూజ్యం రెండైతే అవమానం నాలుగు. ఇక విషయానికి వస్తే రెండు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు ద్వాదశ శని బాధించడం వల్ల కొద్దిగా ధన సమస్యలు వచ్చినప్పటికీ కూడా తర్వాత మీకు ఆ ధనం ఏదైతే వచ్చిందో అది చాలా స్థిరంగా ఇంకొన్ని పోగు చేయడానికి ఉపయోగపడుతుంది. ఇక శ్రవణ నక్షత్రం వారు ప్రయత్నం కార్యసిద్ధి తప్పకుండా చేసి వాళ్ళకి కావలసిన ధనాన్ని వాళ్ళు ఆర్జిస్తారు. ఇక ధనిష్ట ఒకటి రెండు పాదాలు ప్రయాణ బాధలు, స్త్రీ మూలక సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటిని కుటుంబం ఎంతగానో సహాయపడి ఆ బాధలన్నింటినీ తొలగిస్తుంది. ఇక ఈ రాశి వారికి May, June, October, November, December, జనవరి, ఫిబ్రవరి నెలల్లో మంచి ధనయోగం ఉంది. వీళ్ళకి ఈ స ఈ రా ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా ధనయోగం వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రయత్నాలు తప్పకుండా చేయటం వల్ల మీరు మకర రాశి వారికి ఈ సంవత్సరం చాలా అదృష్టంగా ఉంటుందని భావించవచ్చు. మరొక విషయం ఏంటి అంటే ఈ మకర రాశి వారికి ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది మకర రాశి వారికి చాలా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఇప్పుడు మీకున్న ఆరోగ్య పరిస్థితిని ఇంకా మెరుగుపరుచుకునేందుకు చాలా ప్రయత్నించవచ్చు. అయితే రెండు వేల పంతొమ్మిది మకర రాశి వారికి జనవరి, ఫిబ్రవరి, మార్చిలో మీ ఆరోగ్యం చాలా స్థిరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు బాగా శక్తివంతంగా ఉన్నట్టు అనుభూతి చెందుతారు. కానీ ఆ తర్వాత ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ నెలలో మీరు కొద్దిగా టెన్షన్ వల్ల కూడా ఆరోగ్య పరిస్థితులు కొన్నిగా ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. అందుకని కొంచెం ఆరోగ్య హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ కూడా మీకు ఈ సంవత్సరం మొత్తం ఆరోగ్య పరిస్థితి మెరుగ్గానే ఉన్నట్టు తెలుస్తుంది. ఈ సంవత్సరం ఈ సంవత్సరం మకర రాశి వారికి ఎంతో ఆర్థికంగా, కెరియర్ పరంగా మంచి లాభాలు పొందుతాయని తెలుసుకో తెలుస్తుంది. ముఖ్యంగా వీళ్ళకి అంతర్జాతీయంగా క్లయింట్స్ ఏర్పడతారు మకర రాశి వారికి. కానీ వీళ్ళకి ఆర్థిక పరిస్థితులు కొద్దిగా తక్కువ అవుతాయి. అంటే రాబడి నుంచి వచ్చే రాబడి మార్గాలు తగ్గుతాయి. కానీ ఆ మార్గాల నుంచి మాత్రం వీళ్ళు మంచి జీతాన్ని ఆర్జిస్తారని చెప్తున్నారు. ఇంకా వీళ్ళు గమనించినట్టయితే ఈ అక్టోబర్ నెల ఏదైతే అక్టోబర్ నెల ఉంటుందో వీళ్ళకి అది చాలా బాగుంటుందని తెలుస్తుంది. ముఖ్యంగా మంచి మంచి వార్తలు వింటూ ఉంటారు. అలాగే మంచి మంచి డీల్స్ కుదిరించుకుంటారు మీ వ్యాపారస్తులతో కానీ, మీ బిజినెస్లో కానీ, మీ మీ జాబ్లో కానీ. అయితే మీరు మీ ప్రేమ జీవితాన్ని కూడా పూర్తిగా ఆనందిస్తారు. రెండు వేల పంతొమ్మిది రాశి ఫలితాల ప్రకారం ఈ సంవత్సరం అంతా కూడా మీకు చాలా ఉత్సాహంగా ఉంటుందని తెలుస్తుంది. అయితే మీకు వచ్చిన డబ్బులు రూపాయి అనుకోండి, మీకు రాబోయే డబ్బులు పది రూపాయలని చూపిస్తూ ఉంటుంది అనమాట. దానివల్ల మీరు ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటారు. ఆ పని చేయడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితిని మీరు మెరుగుపరుచుకునే అవకాశం ఎంతైనా ఉంది. ఇక మరొక విషయానికి వస్తే ఇంకా మరొక విషయానికి వస్తే ఈ ఈ సంవత్సరం అంతా కూడా మకర రాశి వారికి ఎక్కడికి వెళ్తే అక్కడికి మంచి ఉత్సాహకరమైన వార్తలు వస్తుంటాయి. అంటే ఉదాహరణకి మీరు ఏదైనా పని మీద వెళ్ళారనుకోండి, ఆ పని అవుతుందనే మీకు సంకేతాలు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. కాకపోతే పనుల్లో కొద్దిగా జాప్యం ఉన్నప్పటికీ కూడా వీళ్ళు సక్సెస్ని సాధిస్తారు. రెండు వేల పంతొమ్మిది మకర రాశి వారికి ఒక రకంగా అద్భుతమైన కాలం అనే చెప్పుకోవాలి. కానీ కష్టపడి పని చేయండి, ఎక్కడా కూడా ఉత్సాహపడే చోట నిరుత్సాహం మాత్రం అసలు పడకండి. సో విన్నారుగా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.